ఈ ఉదయకాల సమయంలో ప్రభు యేసుక్రీస్తు ప్రభు నామములో చేరవచ్చిన అందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యంలో నుంచి ఈ మూడో దినము ఈ యొక్క క్రిస్మస్ యొక్క ధ్యానం ఆరంభిస్తూ వచ్చాం. దేవుని వాక్యంలో నుంచి ఒక వాక్యం చదువుకుంటాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనం మనం చదువుకుంటాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బూరమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. చదువుకున్న వాక్య భాగం ప్రభు మన కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించిన మా ప్రియమైన వాళ్ళారా, ఈ డిసెంబర్ మాసం అనగా మనకు ఏమో గుర్తుకొస్తాయంటే, ఎక్కడ చూసినా వీధులలో కావచ్చు, గృహాల్లో కావచ్చు, అక్కడక్కడ షాపింగ్ మాల్లో కూడా ఏం కనబడతాయంటే నక్షత్రాలు కనబడతాయి. చూడండి, మన జీవితంలో ఈ నక్షత్రం గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే, నక్షత్రం ఏమి జ్ఞాపకం చేస్తుంది అనే విషయం మనం తెలుసుకుంటే, దేవుని వాక్యములో మత్తయి సువార్త 2వ అధ్యాయంలో 2వ వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి. మొట్టమొదటి మాట ఏమి జ్ఞాపకం చేస్తుంటే, ఈ యొక్క నక్షత్రము జ్ఞానులకు కనబడిన నక్షత్రం. చూడండి, ఆకాశంలో ఎన్నో ఉంటాయి నక్షత్రాలు, కొన్ని వేల సంఖ్యలో ఉంటాయి. కానీ ఈ నక్షత్రం మాత్రమే యేసు ప్రభు యొక్క జన్మంలో మనం చూడగలం. ఎప్పుడైతే వారు ఆ నక్షత్రము చూచి, వారు చూడండి, దేవుని వాక్యంలో జ్ఞాపకం చేసుకుంటే ఆ నక్షత్రం వారికి కనబడుతూ వచ్చింది. ఈ మాట మన జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే మా ప్రియమైన వాళ్ళారా, జ్ఞానులకు కనబడిన నక్షత్రం. కనుక లోకంలో కూడా కొంతమంది ఉన్నారు జ్ఞానులు. ఎవరా జ్ఞానులు? రోమపత్రిక 1వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మా ప్రియమైన వాళ్ళారా, లోకంలో కొంతమంది జ్ఞానులు ఉన్నారు. ఆ జ్ఞానులకు మనం నక్షత్రాలుగా ఉండాలనేది ప్రభు యొక్క ఉద్దేశం. రోమపత్రిక 1వ అధ్యాయం 22వ వచనంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చింది. వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. లోకంలో ఉన్నారు కొంతమంది జ్ఞానులు. ఎవరి జ్ఞానులు అంటే దేవుణ్ణి ఎరగని జనాంగం. ఆ వచనం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు దేవుణ్ణి చతుష్పాద జంతువులుగా మార్చిన జ్ఞానులు. నిజమైన దేవుని విడిచిపెట్టి సృష్టికి ప్రతిగా సృష్టమును పూజించిన వారు. అంటే నిజమైన దేవుని వదిలిపెట్టి ఈ లోకంలో ఈ యొక్క వ్యర్థమైన వాటిని ప్రేమిస్తూ, వ్యర్థమైన వాటిని సేవిస్తూ, అవే దైవములని గుర్తించిన ఈ లోక జ్ఞానులు. అయితే ఈ జ్ఞానులను ఎవరు నడిపించాలి? ఎవరంటే, సో దేవుని వాక్యంలో మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకుంటే మా ప్రియమైన వాళ్ళారా, ఈ రీతిగా రాయబడుతూ వచ్చింది. మొదటి అధ్యాయం కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం చూడండి, దేవుని వాక్యం 29 వచనము. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. కనుక ఎవరి జ్ఞానులు అంటే లోకంలో ఉన్నారు జ్ఞానులు, లోక సంబంధమైన జ్ఞానులు. ఆ జ్ఞానులను నడిపించుటకు లోకములో ఎన్నికలైన నిన్ను ఆయన ఏర్పరచుకున్నాడు. ఇక్కడ రాయని మాట ఏంటంటే జ్ఞానులను సిగ్గుపరచుటకు, అయితే వారిని సిగ్గుపరచుటకు దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆ నక్షత్రం ఎవరో కాదు, నీవే ఆ నక్షత్రం. చూడండి మా ప్రియమైన వాళ్ళరా, వారు ఆ నక్షత్రం ఏం చేస్తూ వచ్చిందంటే వారు ఆ నక్షత్రం చూచి లోకములో ఉన్న ప్రజలు దేవుని చూడరు, కానీ నిన్ను చూస్తారు. ఎందుకంటే ఈ లోకములో ప్రతి ఒక్కరూ దేవుని యొక్క వాక్యం చదవరు, కానీ నిన్ను చదువుతారు. ఎందుకంటే మనం దేవుని వాక్యం పట్టుకుంటున్న మనము, నువ్వున్న స్థలంలో నీ వారికి నక్షత్రముగా ఉండాలని దేవుని వాక్యం రాబడుతుంది. వారు ఆ నక్షత్రం చూచి కనుక ప్రతిరోజు వాళ్ళు నిన్ను చూస్తుంటారు. నీ మాటలు, నీ క్రియలు, నీ ప్రవర్తన ఎలా ఉంది? రక్షించబడిన మన జీవితంలో ప్రియ సహోదరుడా, సహోదరి, మనం వారికి నక్షత్రంలో వారికి కనబడాలి. లోకంలో ఉన్నారు కొంతమంది నక్షత్రాలు, ఇంగ్లీష్లో స్టార్స్ అంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే లోకంలో ఉన్న వాళ్ళని వాళ్ళు నరకాన్ని నడిపిస్తారు వాళ్ళు, ఈ లోక స్టార్స్. అయితే రక్షించబడిన నీవు లోకంలో ఉన్న ఆజ్ఞలను ప్రభు యొద్దకు నడిపించే నక్షత్రంగా నువ్వు ఉండాలి. మొట్టమొదటి మాట ఏమిటంటే నక్షత్రం చూచి, ఇది మొదటి మాట. రెండో మాట చూద్దాం దేవుని వాక్యంలో మత్తయి సువార్త 2వ అధ్యాయము రెండవ వచనంలో జ్ఞాపకం చేసుకుంటే, వారు ఆ నక్షత్రమును చూచి అన్న మాట జ్ఞాపకం చేసుకుంటే, ఈ నక్షత్రం వారికి మాదిరికరమైన నక్షత్రము. కనుక మన జీవితంలో నక్షత్రంగా పిలువబడుతున్న నీవు అనేకులకు మాదిరికరంగా ఉండాలి. వాళ్ళ జీవితంలో జ్ఞానులు వేస్తూ వచ్చారంటే ఎన్నో ఉన్నాయి కానీ నక్షత్రాలు, వాటన్నిటిని చూడలేదు. కానీ ఆ నక్షత్రం చూచి ఆ నక్షత్రాన్ని అనుసరిస్తూ వచ్చారు, మాదిరికరంగా నడుస్తూ వచ్చారు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మన జీవితంలో కూడా రక్షించబడిన నీవు అనేకులకు మాదిరికరంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన మన కొరకు బాధపడుతూ వచ్చాడు, ఆయన మనకు మాదిరి చూపుతూ వచ్చాడు. కనుక నక్షత్రంగా ఉన్న నీ జీవితంలో నీవు మాదిరికరంగా ఉండాలని ప్రభు వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మొదటిగా నక్షత్రము కనబడుతూ వచ్చిన నక్షత్రము, రెండోదిగా ఈ నక్షత్రము మాదిరికరమైన నక్షత్రం. చూడండి దేవుని వాక్యం మూడో మాట, 2వ అధ్యాయం 9వ వచనం, మత్తయి సువార్త 2:9. వారు రాజు మాట విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. ముందుగా నడిచిన నక్షత్రము. ప్రియా సహోదరి, సహోదరుడా, నీ జీవితం నక్షత్రంగా ఉన్న నీవు అనేకులను నడిపించే నక్షత్రంగా ఉండాలి. ఆ జ్ఞానులను ప్రభు యొద్దకు నడిపించిన నక్షత్రం. అయితే ఈ ఉదయకాల సమయంలో నక్షత్రంగా ఉన్న నీవు అనేకులను ప్రభు యొద్దకు నడిపిస్తున్నావా? అయితే నువ్వు నడిపించే నక్షత్రంగా ఉండాలి. కనుక నక్షత్రం మనకి ఏమి జ్ఞాపకం చేస్తుందంటే, ఆ నక్షత్రం వారికి మార్గదర్శిగా మారుతూ వచ్చింది. ఈ లోకంలో ప్రతి వ్యక్తి కూడా అనేకులను ప్రభు యొద్దకు నడిపించే మార్గదర్శులుగా ఉండాలని దేవుని వాక్యం రాయబడుతుంది. కనుక మూడో మాట ఏమిటంటే, నడిపించిన నక్షత్రం, మొట్టమొదటిగా కనబడిన నక్షత్రము, రెండోదిగా మాదిరికరమైన నక్షత్రము, మూడో మాట జ్ఞాపకం చేసుకుంటే ప్రభు యొద్దకు నడిపించిన నక్షత్రం. చూడండి మరో మాట దేవుని వాక్యంలో మత్తయి సువార్త 2:9 ప్రకారం మనం చదువుతాం మాట, వారు రాజు మాట విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉన్న చోటికి మీదగా వచ్చి నిలుచు వరకు, ప్రభు ఉన్న స్థలంలో నిలుచున్న నక్షత్రం. కనుక ఈ సమయంలో ఈ నక్షత్రానికి మరొక పేరు ఏమిటంటే నిలబడిన నక్షత్రం. ప్రభు ఉన్న స్థలం యొద్దకు వచ్చి నిలబడింది.
క్రైస్తవ జీవితంలో నీవు కూడా నిలబడాలి. భక్తుడు అంటాడు యోహాను రాసిన పత్రిక 15వ అధ్యాయంలో, నా యందు ఎవడు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును. నువ్వు నిలబడితే నువ్వు ఫలిస్తావు, నిలబడితే దీవించబడతావు, నిలబడితే ప్రభు అక్కర తీర్చబడుతుంది. నువ్వు పరిగెత్తితే ఉపయోగపడదు, కానీ నిలబడాలి, ప్రభులో నిలబడాలి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, అవమానం వచ్చినా, నిందలు వచ్చినా ప్రభు కొరకు మనం నిలబడే నక్షత్రాలుగా ఉండాలని ప్రభు యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. కనుక మన జీవితంలో ఇది ఎటువంటి నక్షత్రం అంటే నాలుగవదిగా నిలువబడిన నక్షత్రము. మొట్టమొదటిగా కనబడిన నక్షత్రము, రెండోదిగా మాదిరికరమైన నక్షత్రము, మూడోదిగా ముందుగా నడిచిన నక్షత్రము, నాలుగోదిగా నిలిచిన నక్షత్రం. మత్తయి సువార్త 2:9 ప్రకారం ఇది ఎటువంటి నక్షత్రం అంటే వెలుగునిచ్చిన నక్షత్రం. చూడండి, వారు ఆ వెలుగును చూస్తే నడుస్తూ వచ్చారు ప్రభు యొద్దకు. చూడండి, రాత్రిపూట కనపడితే నక్షత్రం, పగలు కనపడవు. కనుక ఎప్పుడైతే రాత్రి అవుతుందో అది వెలుగుగా ప్రకాశిస్తుంది. యేసు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే యోహాను సువార్త 8:12 ప్రకారం నేను లోకమునకు వెలుగై ఉన్నాను చెప్తూ వచ్చాడు. మత్తయి సువార్త 5వ ఈ విధంగా రాయబడుతూ వచ్చింది, మీరు లోకానికి వెలుగు. రక్షించబడిన నీవు అనేకులుగా వెలుగుగా ప్రకాశించాలి. అదే దేవుని యొక్క ఉద్దేశం. అనేకులు నీ వెలుగులో ప్రభు యొద్దకు రావాలి. అందుకే యేసు ప్రభు వారు నిన్ను రక్షిస్తూ వచ్చింది. యేసు ప్రభు వారు నీ కొరకు ప్రాణం పెడుతూ వచ్చింది ఏమిటంటే నువ్వు అనేకులకు వెలుగుగా ఉండాలి. కనుక ఐదో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే వెలుగునిచ్చిన నక్షత్రము ఐదోదిగా. ఆరో చూద్దాం దేవుని వాక్యంలో మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనం, 2వ అధ్యాయం 10వ వచనం, వారు ఆ నక్షత్రం చూచి అత్యానంద భరితులై ఆనందం తెచ్చిన నక్షత్రము. ప్రియా సహోదరుడా, ప్రియా సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నక్షత్రం ఆనందం తెచ్చింది ఎవరికి? ఎవరికి? జ్ఞానులకు. నీ జీవితంలో నీవు అనేకులకు ఆనందం తెచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ప్రభుకు సంతోషం తెచ్చే వ్యక్తిగా ఉండాలి. కనుక అనేకులను దుఃఖపరిచే వ్యక్తిగా ఉండొద్దు, అనేకులను బాధ పెట్టే వ్యక్తిగా నువ్వు ఉండొద్దు. అనేకులు నిన్ను మాదిరికరంగా ఉంచుకోవాలి, కానీ నువ్వు అనేకులకు బాధాకరంగా మాట్లాడకూడదు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ నక్షత్రం అనేకులకు, జ్ఞానులకు తెచ్చింది ఆనందం. నీ జీవితంలో నీవు కూడా రక్షించబడిన నీవు అనేకులకు ఆనందం ఇచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుని వాక్యం రాయబడుతుంది. ఏడో మాట జ్ఞాపకం చేసుకుంటే మా ప్రియమైన వాళ్ళారా, ఈ నక్షత్రం ప్రభువున్న స్థలంకి వచ్చేసింది. తర్వాత ఈ నక్షత్రం కనబడలేదు, మరుగైపోయింది.
చూడండి, ఏడో మాట జ్ఞాపకం చేసుకుంటే ఈ నక్షత్రం ఎటువంటి నక్షత్రం అంటే మరుగైపోయిన నక్షత్రం. కనుక మన యొక్క పని ఏమిటంటే మన పని ప్రభు యొద్దకు నడిపించడం మాత్రమే. చూడండి, మందిరంలో చీపురు ఉంటుంది. చీపురు పని ఏమిటంటే ఊడ్చడమే దాని పని. తర్వాత అది కనపడకూడదు. అది నేను ఊడ్చాను, నాకు స్థానం కావాలని కుదరదు. నీ పని ఎంతవరకు అంటే నీకు అందుబాటులో వరకే నీ పని, కానీ నీకు మించిన పని నువ్వు చేయకూడదు. కనుక నక్షత్ర పని ఏమిటంటే ఆ జ్ఞానులను ప్రభు యొద్దకు నడిపించడం వరకే అది దాని బాధ్యత, తన కర్తవ్యం. తర్వాత పని ప్రభు పని, అది నీ పని కాదు. నువ్వు రక్షించబడిన తర్వాత నీ పని ఏమిటంటే అనేకులను ప్రభు యొద్దకు నడిపించడమే నీ పని. తర్వాత ఆ దేవుని సేవకుల పని, దేవుని యొక్క పని. ఆ పనిలో నీవు కలుగజేసుకోకూడదు. కనుక ఈ మా యొక్క ఉదయకాల సమయంలో నక్షత్రం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే 7 విషయాలు. మొట్టమొదటిగా కనబడిన నక్షత్రము, రెండోదిగా మాదిరికరమైన నక్షత్రము, మూడో మాట జ్ఞాపకం చేసుకుంటే వారికి ముందుగా నడిచిన నక్షత్రము, నాలుగో మాట జ్ఞాపకం చేసుకుంటే నిలిచి ఉన్న నక్షత్రము, ఐదో మాట జ్ఞాపకం చేసుకుంటే వెలుగు ఇచ్చిన నక్షత్రము, ఆరో మాట జ్ఞాపకం చేసుకుంటే ఆనందం తెచ్చిన నక్షత్రము, ఏడో మాట ఆఖరి మాట కనుమరుగైపోయి ఉన్న నక్షత్రం. ఈ నక్షత్రం ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే ఈ 7 విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే మనమే ఆ నక్షత్రం. దానియేలు 12:2 రాయబడుతున్న మాట, మనమే ఆ నక్షత్రం. ఎవరు అనేకులను యేసు త్రిప్పుదురో వారు ఆకాశంలో జ్యోతుల వలె నిరంతరము ప్రకాశించెదరు. కనుక మనం ఎప్పుడైతే అనేకులను నడిపిస్తామో మనం ఆకాశము నిత్యం ప్రభుతో యుగ యుగాలు మనం ప్రకాశిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయించునుగాక. ఆమేన్.